మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు. జై జగన్, జై జగన్. Thank you, thank you sir. మీ ముందు నిలబడ్డ మలసాల భరత్, అసెంబ్లీ అభ్యర్థిగా ఉన్న భరత్ మంచి విద్యాధికుడు, యువకుడు, విదేశాల్లో ఉద్యోగాలు చేసి పారిశ్రామిక పారిశ్రామికవేత్తగా ఎదిగి కేవలం మీకు చెయ్య మీకు సేవ చేయాలని ఒక్క ఆశయంతో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సుతో మీ ముందు చేతులు జోడించి నిలబడ్డాడు. తప్పకుండా రాబోయే రోజుల్లో అనకాపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే అంటే ఇట్లా ఉండాలి, మన సమస్య చెప్పుకోవటానికి అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే అనే విధంగా మీకు సేవ చేసే కార్యక్రమం చేస్తాడు. కాబట్టి ఆశీర్వదించి తప్పకుండా మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీకు అందరికీ చేతులు జోడించి కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా ఉన్న ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చాడు. వార్డు మెంబర్ నుంచి ఆయన రాజకీయ ప్రస్థానం స్టార్ట్ అయి ఉప ముఖ్యమంత్రి స్థాయికి గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సుతో వచ్చిన వ్యక్తి బోడి ముత్యాల నాయుడు. మీ మీకు లోకల్ స్థానికుడు, మీ మధ్య పెరిగినాడు, మీ మధ్య రాజకీయంగా ఎదిగినటువంటి తప్పకుండా మీరందరూ ఆశీర్వదించి అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థిగా మీ ముందు నిలబడ్డ ముత్యాల నాయుడు గారిని మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు పార్లమెంటు సభ్యులుగా మీ ముందున్న వాళ్ళు కానివ్వండి, కూటమి తరఫున ఉన్నవాళ్ళు పార్లమెంటు సభ్యుడిగా కానివ్వండి, అసెంబ్లీ సభ్యులుగా ఉన్నవాళ్ళు కానివ్వండి, మీకు అందుబాటులో ఉండే నాయకులు కాదు. లోకల్ వాళ్ళు అయినా సరే అందుబాటులో ఉండరు. ఇక బయట నుంచి వచ్చిన ఆయన అయితే ఎట్లా ఉండడు? ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కోసమే వచ్చాడు. లాభాలు వ్యాపారాల్లో లాభాల కోసం వ్యాపారాలు అడ్డం పెట్టుకొని పైరవీలు చేసుకునే దానికి ఆయనకి ఎంపీ పదవి కానీ ప్రజలకి సేవ చేసే కార్యక్రమం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ఎంపీగా నిలబడ్డ ఆయన మీరు కలవాలంటే ఏ రాష్ట్రాల్లోనో ఇతర రాష్ట్రాల్లోనో ఉంటాడు, ఢిల్లీలో ఉంటాడే కానీ మీకు అందుబాటులో ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి రేపు మే పదమూడవ తారీఖు జరుగుతున్న జరగబోతున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి అసెంబ్లీ అభ్యర్థికి, పార్లమెంట్ అభ్యర్థికి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చేతులు జోడించి ప్రార్థించడం జరుగుతుంది. మన గుర్తు,
ఒక లాబీయిస్ట్, ఒక లాబీయిస్ట్, ఒక ఒక లాబీయిస్ట్ ఆయన వచ్చి ఒక అవినీతితో కార్యక్రమాలు చేసుకుంటూ వారిని వీరిని మేనేజ్ చేసుకుంటూ వ్యవస్థలు మేనేజ్ చేస్తూ ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఇక్కడ లేరా? నాకు ఆశ్చర్యం వేసింది, నాకు ఆశ్చర్యం వేసింది. ఇక్కడ ప్రతిపక్షంలో వీళ్ళ కూటమిలో ఉన్న పార్టీలు, తెలుగుదేశం పార్టీ కానీ, లేదు సెలబ్రిటీ పార్టీ కానీ, లేదు సొంతంగా ఆ పార్టీ కానీ, ఈ స్థానికంగా ఎవరు నీకు మనుషులు దొరకలేదా? ఒక లాబీయిస్ట్ దొరికాడా? ఒక ఒక బ్యాంకులే బ్యాంకు చేసిన వాళ్ళు దొరికారా? వీళ్ళ మీ క్యాండిడేట్లు. ఇది మీరే నీతి నీతి చెప్పేది, మీరే నిజాయితీ చెప్పేది. ఏమి ఈ ఈ ప్రాంతం అంతా కొట్టిపోయిందా? ఈ ప్రాంతం అంతా అయిపోయిందా? ఏమనుకుంటారంటే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో ప్రజలు అమాయకులు, ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా ఏ ఏ రూపాయికో నోటుకో వాళ్ళందరూ అమ్ముడిపోతారు, వాళ్ళకి పర్వాలేదు, ఏ ఏం చేసినా పర్వాలేదు అనే ధీమా కదా మీకు. ధీమా లేకపోతే ఏ విధంగా మీరు ఈ కార్యక్రమం చేస్తారు? ఏ విధంగా దీన్ని అంగీకరిస్తారు? నేను అడుగుతున్నాను సూటిగా, ఇది న్యాయమని అడుగుతున్నాను. ఇలాంటి అలవాట్లు కానీ ఇలాంటి ఇప్పటికే మనం నష్టపోయాం, ఇప్పటికే మనం ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ఆలోచించమని కోరుతున్నాను మిమ్మల్ని అందరినీ కూడా. ఇలాంటి వాటిని మనం క్షమించకూడదు. ఇవాళ మళ్ళీ ఒకడు రాజశేఖర గారు సంక్షేమానికి మారిపోయారు, నిజాయితీకి మారిపోయారు. ఆ నేపథ్యంలోని వీరు కూడా అంతకంటే రెండు అడుగులు ముందుకేసి ఇక్కడ కూర్చుని మహిళల తాలూకా ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలంటే ఏదైతే నలభై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు మహిళ ఎవరైతే ఉన్నారో ఆ మహిళ తాలూకా ఆర్థిక పరిస్థితిని, అది చాలా కష్టమైన సమయం. ఆ ఆ సందర్భంలో మీకు ఇబ్బందిగా ఉండకూడదు, మీకు మీకు వెండిని చన్నీళ్ళుగా మీ చేతుగా ఉండాలన్న ఆలోచనతో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి ఇస్తూ డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తానని ఆ రోజు మాటిచ్చిన నేపథ్యాన్ని ఒకసారి మీకు గుర్తు గుర్తు చేస్తున్నాను. ఆ సందర్భంగా ఇప్పటికే మూడు దఫాలుగా మీకు మీ ఖాతాలో ఆ డబ్బును తీసుకొచ్చేది వేయడమే కాకుండా ఆ డబ్బుతో పాటు నాలుగో దఫా కూడా బటన్ నొక్కితే ఈ దుర్మార్గమైన ఈ కూటమి దుర్మార్గమైన ఆలోచనతో ఒక ఇవాళ ఫిర్యాదు చేసి ఆ డబ్బులు మీ ఖాతాలో రాకుండా ఇవాళ ఆపారు. ఇవాళే ఆపగలరు, రేపే ఆపగలరు, కానీ ఎల్లుండి ఎన్నికలైన తర్వాత మీ దయతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత తప్పకుండా ఆ డబ్బంతా కూడా మీ ఖాతాలోకి వస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇది నిజాయితీ, ఇది నిజాయితీ, ఇది ఇచ్చిన మాట నెరవేర్చుకోవడం. అంతేగాని మరి చంద్రబాబు నాయుడు మీకు రుణాలు మాఫీ చేస్తానని, రైతు రుణాలు మాఫీ చేస్తానని, ఎన్నికలు వచ్చాయి కదని వారికి వచ్చిన గతికరణ గోకరి టక్కుటమాలు ఇచ్చింతో మాయ చేసి మోసం చేస్తే అది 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 ఎన్నికల్లో, అది రాజకీయంలో అది చతుర్థ వచ్చే కానీ అది నిజాయితీ కాదు.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే ఇవాళ ఇవాళ చెప్తున్నారు, ఈ రాష్ట్రంలో వచ్చి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఆయన కోసం కాదు, భరత్ ఎమ్మెల్యే అవడం భరత్ కోసం కాదు, ఇవాళ ఇవాళ మన మన ముత్యాలనాయుడు ఎంపీ అవడం ముఖ్య ముత్యాలనాయుడు కోసం కాదు. ఇక్కడ కూర్చుని ఇక్కడ ఉన్నా ఇక్కడున్న ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, ఇక్కడ ఎవరైతే మహిళలు ఉన్నారో, ఇక్కడ ఎవరైతే ఈ రాష్ట్రంలో రైతాంగం ఎవరైతే ఉందో మన తాలూకు ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచడానికి, మన పిల్లలు వచ్చి ఎంతో ఉన్నత విద్యలు చదువుకోవడానికి, మన పిల్లలు వచ్చి దేశంలో విదేశాల్లో ఎక్కడికి వెళ్ళినా సరే ఆ విదేశ.